ఈ వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మనం ఇప్పటి నుంచి free promotion చేయబోతున్నాం. free promotion అంటే ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా, అంటే ఎవరి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా అమౌంట్ తీసుకోకుండా నా సొంత డబ్బులు నా జేబు నుంచి ఖర్చు పెట్టుకొని నేను మీ దాకా వచ్చి మీ షాప్ లేదా business లేదా షోరూమ్ ఏదైనా సరే ప్రమోట్ చేస్తాను. అంటే ప్రమోషన్ వీడియో రికార్డ్ చేసుకొని నేను మాట్లాడుతూ అలాగే మీతో మాట్లాడిస్తూ మీ ప్రోడక్ట్ని జనాలకి పరిచయం చేయాలనుకుంటున్నాను. ఇలా చేసినందుకు నేను ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోను. అదే free promotion. ఈ free promotion అనేది ఎవరెవరికి చేస్తాను, ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈ free promotion అలాగే నా కాంటాక్ట్ డీటెయిల్స్ కోసం కింద ఉన్న ప్లే బటన్ని క్లిక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. మీకు క్లారిటీగా అర్థమవుతుంది నేను ఏం చేయాలనుకుంటున్నాను. Okay, thank you.